నమస్తే, SR7TV news కి స్వాగతం.
పానుగల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న మూర్తి అనే కానిస్టేబుల్ అసభ్య పదజాలం, దురుసు ప్రవర్తనపై కొత్తపేట గ్రామానికి చెందిన బాధితులతో కలిసి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. Reporting by SR7TV news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం మమ్మల్ని నిలబెట్టిండ్రు, మా సాటిస్ఫాక్షన్ కోసం ఈ మాటలు చెప్తున్నారేమో.
మా కార్యకర్తల మీద ఎటువంటి కేసులు పెట్టినా కానీ పోలీస్ స్టేషన్ మేము పిలవని చెప్పండి. పోలీస్ స్టేషన్ నుంచి మీరు న్యాయం చేయరు మాకు.
వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం నిలబెట్టిండ్రు, మా సాటిస్ఫాక్షన్ కోసం చెప్తున్నారేమో.
కాదన్నా, వాళ్ళని పిలిపించి మాట్లాడితేనే కదా కేసు సొల్యూషన్ దొరికేది. మా మీద ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళని ఎందుకు పిలుస్తలేరు? మమ్మల్ని 3 సార్లు
ఏయ్, మాట్లాడండి. లేదు.
మీలాంటి పోలీసులు
మనోళ్ళని కానీ మనోళ్ళు అందరు గ్యాదర్ చేసుకుని
ఎందుకు మాట్లాడడానికి వస్తలేరు సార్? మళ్ళీ మీరు ఎందుకు ఫోర్స్ చేస్తలేరు? భరత్ వాళ్ళు వస్తారు కదా, హైదరాబాద్ నుంచి పిల్లలు వచ్చారు కదా, మీరు ఎందుకు మాట్లాడడానికి వస్తలేరు మీరేం చెప్పొచ్చు కదా సార్? అంటే ఆయన ఊర్లో కూర్చొని మాట్లాడాడు, మమ్మల్ని ఇక్కడికి రప్పిస్తాడు, మీరే ఫైనల్ చేయరు.
ఏం చేసిండ్రు? ఏం
మళ్ళీ ఏం చేయాలి చెప్పండి సార్?
అయినా అది ఎంత సీరియస్ తీసుకోవాలి విషయం కాదు కదా సార్.
ఇది కమ్యూనిటీ సార్, ఇది కమ్యూనిటీ విషయం, ఇది పొలిటికల్ రాదుతున్నారు, ఇది కమ్యూనిటీ విషయం.
ఏంది?
కెమెరా ఆన్ చేసేది ఆఫ్ చేసేది ఈయన చేస్తాడు.
అవును,
ఈయన
కరెక్ట్గా
ప్లేస్ వద్దు సార్, మాకు బయట కూర్చుంటాం సార్, చెట్ల కింద కూర్చుంటాం.
నేను కూడా ఆడ కూర్చోమని చెప్పిన.
అయినా ఒకటి సార్,
ఎస్పీ మేడం వస్తుంటారు, అందరిని పెట్టుకో అని చెప్పిన.
అవును సార్, ఎస్పీ మేడం వచ్చినప్పుడు మేము లేనే లేము.
ఎస్పీ మేడం వస్తుంది, ఆ ఉండొద్దు, ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది
మేడం వచ్చినప్పుడు మేము లేనే
అవును
అని చెప్పి అందరు బయట కూర్చొని హోటల్ కాడ కూర్చొని టీ తాగని చెప్పి నేను.
లేము సార్.
అవును సార్, నేను చెప్పే మాట ఒకటి అంటే ఎస్పెషల్లీ కొత్తపేట కాదు, చిక్కేపల్లి కాదు, షాగాపూర్ కాదు, అన్నారం కాదు, బుసెడిపల్లి అన్ని కాదు, మా వాళ్ళు ఎవరైనా కర్మగాలి గొడవలు పడితే మాకు ఇట్లా గొడవ జరిగిందన్నా పోలీసులకు పోయి దరఖాస్తు ఇవ్వమని మేము వాళ్ళకి పురిగి కొడితే వాళ్ళని తీసుకొస్తే నీ ఫోన్ వస్తుంది ఏమడి నీకు ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, పోలీసులు లోపల కూర్చోవడమే,
ఆడ 10 మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎవరని నాకు తెలియదు.
నీది అయిపోయిందంటే అయిపోయింది.
లోపల కూర్చోబెట్టా అని చెప్తారు.
కమ్యూనిటీ వాళ్ళు చేయలేదు, మీరు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన పిల్లలు ఏదో ఆ పేరు విషయంలో భేదాభిప్రాయాలు వచ్చి అందులో ఎవడో ఒకటి చేసింటాడు, చిల్లర పని చేసింటాడు అన్న విషయాన్ని మీరు గ్రహించారు, బాగానే ఉంది.
ఈ ఆరు నేను కూడా మీకు ఏం చెప్పిన బాగా తర్వాత వచ్చినప్పుడు అయితే అతను అందరు డబ్బులు ఇచ్చినాడు కదా, ఒక మధ్యకాలంలో ఒక డబ్బులు ఇచ్చిండు, మీతో డబ్బులు ఇచ్చి కదా, వాళ్ళ పేరు లేనందుకు అలిగేషన్ వచ్చిందని చెప్పిన మాట ఎంఆర్ఎస్
మీరు చెప్పిర్రు, మీరు చెప్పిన తర్వాత మీరు ఏమన్నారు, ఇది మేము పోలీస్ స్టేషన్లో ఏం కేసు చెయ్యము, వాళ్ళు కూడా మాకు రిటర్న్ ఏం ఫైల్ చేయలేదు కాబట్టి మీరు వెళ్ళి ఎస్సీ కమ్యూనిటీలో మీరే పెద్దవాళ్ళు ఊరోళ్ళందరూ కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పారు.
మాట్లాడుకోండి, మాట్లాడుకోండి. ఇది సెన్సిటివ్ ఇష్యూ.
మధుకర్కు మీరు చెప్పిన తర్వాత మేము మధుకర్కి ప్రయత్నం చేసినాం, రాండి అని చెప్పినాం. నైట్ బయలుదేరుతున్నాం, మేము పొద్దుగాల బయలుదేరుతారు, సాయంత్రం ఫోన్ చేసినాం హైదరాబాద్ నుంచి వస్తున్నారు అంటే సరే రాండి మాట్లాడదామని అన్నాడు. మేము 10 గంటలకు హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మేము రాము, ఇప్పుడు మీతో మాట్లాడేది ఏం లేదు, పోలీస్ స్టేషన్లోనే కేసు ఇచ్చినాం కాబట్టి వాళ్ళే సర్వే చేస్తారు, వాళ్ళే చూస్తారని అన్నాడు.
వాళ్ళే చూసుకుంటారా?
ఇది.
అన్న తర్వాత ఆ పిల్లగాడు పొద్దుగాల అదే సారీ మళ్ళీ అంతకంటే ముందే ఏంటంటే ఆ పిల్లగాడు ఫోన్ చేసిండు, మా తమ్ముడు ఫోన్ చేసిండు, బాబాయ్ ఇట్లా అన్న వాళ్ళు వస్తున్నారు మనం మాట్లాడడానికి రా.